హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన చంద్రబాబు సర్కార్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మే పదహారు నుంచి జూన్ రెండవ తేదీ వరకు ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని సడలిస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు, పోస్టింగులకు సంబంధించిన మార్గదర్శకాలను ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేశారు. ఇక ఏపీలో జూన్ మూడవ తేదీ నుంచి ఉద్యోగుల బదిలీలపై మళ్లీ నిషేధం అమల్లోకి వస్తుందని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మే పదహారు నుంచి జూన్ రెండులోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక మే ముప్పై ఒకటవ తేదీ నాటికి ఒకే చోట ఐదేళ్లు పనిచేసిన ఉద్యోగులు తప్పనిసరిగా వారు పనిచేసే స్థానాల నుంచి బదిలీ కావాల్సి ఉంటుంది. ఐదేళ్లు పూర్తి కాని ఉద్యోగులు కూడా బదిలీ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఏడాదిలోపు అంటే రెండు వేల ఇరవై ఆరు మే ముప్పై ఒకటిలోపు రిటైర్ అయ్యే ఉద్యోగులను బదిలీ చెయ్యరు. వారు ఐదేళ్ల పదవీ కాలం పూర్తి చేసుకున్న ప్రస్తుత స్థానంలోనే కొనసాగిస్తారు. రిటైర్మెంట్ దగ్గర పడిన అభ్యర్థులు స్వయంగా కోరుకున్న పరిపాలనా కారణాలతో బదిలీ చేయొచ్చు. ఇక ఉద్యోగి బదిలీ కోసం ఒకే చోట అన్ని కేడర్లలో పనిచేసిన కాలాన్ని యూనిట్గా పరిగణిస్తారు. ఉద్యోగి పనిచేసిన నగరం, పట్టణ, గ్రామాలలో ఎక్కడ ఏ స్థాయిలో పనిచేసినా ఒకే యూనిట్గా పరిగణిస్తారు. ఒకే కార్యాలయం అనే నిర్వచనం ఐదేళ్ల నిబంధనకు వర్తించదు. ఇక ఉద్యోగుల బదిలీలలో కంటిచూపు సమస్యలు ఉన్నవారికి తొలి ప్రాధాన్యత ఇస్తారు. మానసిక వైకల్యం ఉన్న పిల్లల్ని కలిగి ఉన్న ఉద్యోగులకు వారికి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్న నగరం, పట్టణానికి బదిలీ కోరితే ప్రాధాన్యమిస్తారు. గిరిజన ప్రాంతాలలో రెండేళ్లకు పైగా పనిచేసిన వారికి, నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి బదిలీల్లో ప్రాధాన్యం ఇస్తారు. ఇక ఉద్యోగితో పాటు ఉద్యోగి జీవిత భాగస్వామి, వారిపై ఆధారపడిన పిల్లల్లో ఎవరికైనా cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి వంటి దీర్ఘకాలిక వ్యాధులుంటే వైద్య సదుపాయాలున్న చోటికి బదిలీ బదిలీలకు ప్రాధాన్యం ఇస్తారు. కారుణ్య నియామకం కింద నియమితులైన వితంతువు మహిళా ఉద్యోగులకు బదిలీల్లో ప్రాధాన్యం ఇస్తారు. ఇక పదోన్నతిపై బదిలీ తప్పనిసరి. పదోన్నతి పొందాల్సిన ఉద్యోగులు తప్పనిసరిగా ప్రస్తుత స్థానం నుంచి బదిలీ అవుతారు. బదిలీ కావాల్సిన స్థానంలో పదోన్నతికి సంబంధించిన పోస్టు లేకపోతే మాత్రమే ప్రస్తుత స్థానంలో కొనసాగిస్తారు. దృష్టి సమస్యలు ఉన్న ఉద్యోగులను బదిలీ నుంచి మినహాయిస్తారు. ఉద్యోగి స్వయంగా బదిలీ కోరితే సాధ్యమైనంత వరకు వారు ఎంపిక చేసుకున్న చోట ఖాళీ ఉంటే అవకాశం కల్పించవచ్చు.
ఇక దంపతులిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులైతే వారిని ఒకే చోట లేదా దగ్గరగా ఉండే చోట్ల నియమించేలా బదిలీ చేయాలి. ఇక ఏజెన్సీలకు ప్రాధాన్యత. ఇక నోటిఫైడ్ ఏజెన్సీ ప్రాంతాలలోనే ఖాళీలను మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతాలలోనే ఖాళీల భర్తీ చేయటానికి ప్రాధాన్యం ఇవ్వాలని మార్గదర్శకాల్లో సూచించింది. ఐటీడీఏలో ఉద్యోగుల బదిలీలు పూర్తయిన తర్వాత నాన్ ఐటీడీఏ పోస్టులు నింపాలి. ఐటీడీఏ ప్రాంతాలతో పాటు మారుమూల వెనకబడిన ప్రాంతాల్లోనే ఎక్కువ ఖాళీలున్న ప్రాంతాలకు బదిలీల్లో ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఐటీడీఏ ప్రాంతాల్లోనే లోకల్ జోనల్ క్యాడర్లలో పనిచేసే ఉద్యోగుల్లో రెండేళ్లకు పైగా పనిచేసిన వారిని ఎంపిక చేసుకున్న స్టేషన్కు బదిలీ చేయొచ్చు. ఏజెన్సీ ప్రాంతాల్లో యాభై ఏళ్లలోపు వారిని నియమించాల్సి ఉంటుంది. ఇక ఐటీడీఏ ప్రాంతాల్లో ఇప్పటి వరకు పనిచేయని వారిని మైదాన ప్రాంతాల్లో వాళ్ళు పనిచేసిన కాలాన్ని అవరోహణ క్రమంలో పరిగణనలోకి తీసుకొని ఏజెన్సీ ప్రాంతాలకు బదిలీ చేయాలి. ఇక ఐటీడీఏ ప్రాంతం నుంచి బదిలీ అయిన వారి స్థానంలో బదిలీపై వచ్చే అధికారి రిపోర్టు చేసిన తర్వాతే వారిని రిలీవ్ చేస్తారు. నాన్ ఐటీడీఏ ప్రాంతం నుంచి ఐటీడీఏ ప్రాంతంలో పోస్టింగ్ పొందిన ఉద్యోగులు గడువులోపు రిపోర్టు చేయాలి. అలా చేయకపోతే వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. ఇక ఉద్యోగ సంఘాల నేతలకు అవకాశం. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలకు సంబంధించిన రాష్ట్ర, జిల్లా, డివిజన్, మండల స్థాయి నేతలకు మూడు టర్ములకు మినహాయింపు ఉంటుంది. ఆఫీసు బేరర్లకు మూడు విడతలు పూర్తయ్యే వరకు లేదా ఒకే స్టేషన్లో తొమ్మిదేళ్లు పూర్తయ్యే వరకు కానీ బదిలీ చేయకూడదు. తాలూకా, జిల్లా స్థాయిలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ఆఫీసు బేరర్ల జాబితా సంబంధిత కలెక్టర్ల ద్వారా హెచ్ఓడీలకు పంపాల్సి ఉంటుంది. రాష్ట్ర సంఘం జాబితాను జీఏడీ ద్వారా మాత్రమే రాష్ట్ర స్థాయి హెచ్ఓడీలకు పంపాల్సి ఉంటుంది. ఇక ప్రతి శాఖలో బదిలీల కోసం అంతర్గత కమిటీలను ఏర్పాటు చేసి అభ్యర్థనలు పరిశీలించి ఉన్నతాధికారికి తగిన సిఫార్సులు చేయాలి. బదిలీ ప్రక్రియకు ఆయా విభాగాధిపతులే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. బదిలీ ప్రక్రియ పారదర్శకంగా, నిర్దేశిత కాల పరిమితిలోగా, వివాదాలు, ఫిర్యాదులకు తావు లేకుండా చేయాల్సిన బాధ్యత విభాగాధిపతులపై ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలు ఉల్లంఘిస్తే వాటిని తీవ్రంగా పరిగణిస్తారు.